ప్రియమైన మిత్రులారా, భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో palnadu జిల్లా బెల్లంకొండ మండలం బెల్లంకొండ గ్రామంలో ఉన్న బెల్లంకొండ కోట ఎగువ భాగం పార్ట్ వన్ చూశారు. ఇప్పుడు దిగువ భాగం రెండో పార్ట్ చూడండి. ఆ దూరంగా ఏదో కోటలాగా కనపడతా ఉంది, దాని దగ్గరికి వెళ్దాం, అక్కడ ఏముంటుందో చూద్దాం. ఈ ఫుల్ వీడియో చూసే ముందు నా Ramesh hero triple nine YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, స్కిప్ చేయకుండా చూసి నాకు సహకరించండి. అదిగో ఆ కనిపించేదే మల్లికార్జున దేవాలయం. దీనికోసమే ఉదయం నుంచి మనం గాలిస్తూ ఉన్నాం. పార్ట్ వన్ మొత్తం ఎతికాం, కనపడలా. రెండో పార్ట్లో మనకు దర్శనం ఇచ్చింది. ఆ కనిపించేదే నాగేంద్ర స్వామి విగ్రహాలు. ఇక్కడ పాము పుట్ట ఒకటి, నాగేంద్ర స్వామికి నైవేద్యాలు పెట్టున్నాయి. ఈ నాగేంద్ర స్వామిని అంటుకున్నాను నేను. ఈ గుడి వద్ద కూడా ఏ మానవుడు లేడు. సోమవారం అయితే గుడి తలుపులు తీస్తారు అని అన్నారు, కానీ సంవత్సరంలో ఒక్కరోజు మాత్రమే గుడి తలుపులు తీస్తారు, తొలి ఏకాదశి రోజు. అది వచ్చే నెల ఆరో తారీఖున వస్తుంది. ఈ గుడి తలుపుల్లోంచి శివలింగం మనకు అసలు ఏం కనిపించటం లేదు. మూడో పార్ట్లో మీకు చూపించగలను ఈ మల్లికార్జున్ని. ఇక్కడ పాడుబడిన హౌస్ ఒకటి ఉంది, చూస్తానికి భయంకరంగా ఉంది. ఇక్కడ ఏమైనా మనుషులు ఉంటారేమో చూద్దాం. ఇటు లేరు, ఇటు లేరు. వెనక వైపు అసలు మొత్తం చెట్లు, అడవే. ఈ మల్లికార్జున ఆలయానికి ఉండటానికైతే మూడు ద్వారాలు ఉన్నాయి, కానీ కిటికీలు లేవు. ఈ లోన అసలు ఆక్సిజన్ అందదంట. ఇక్కడ మరో చిన్న దేవాలయం ఉంది, ఇదే ఆంజనేయ స్వామి ఆలయం అనుకుంటా. చూద్దాం దగ్గరికి వెళ్ళి. ఆంజనేయ స్వామి విగ్రహమే. ఈ ఆంజనేయ స్వామి ఆలయానికి తలుపులు లేవు. లోపలికి వెళ్ళి ఆంజనేయ స్వామిని తాకుతున్నాను. మొత్తానికి మల్లికార్జున స్వామి ఆలయం, ఆంజనేయ స్వామి ఆలయాన్ని, రెండు ఆలయాల్ని కనిపెట్టగలిగాను నేను. ఆలయం వెనక వైపు మొత్తం అడవిగానే ఉంది, ఏమీ లేదు వెనక వైపున.
ఆలయ తలుపు లోపల నుంచి చూసినా కానీ మనకి శివలింగ ఆకారం ఏం కనిపించట్లేదు. ఈ తలుపులకి లోపల నుంచి గడేశారు. ఇక్కడ పాత ఇల్లు ఒకటి ఉంది, పంచ కూడా ఉంది, కానీ పంచ పైన రాళ్ళు తొలగింపబడ్డాయి. ఈ ఇంటికి తాళం వేసింది, లోపల ఏముందో మరి తెలియదు. ఈ ఇంటి వెనక వైపు కూడా భయంకరంగా ఉంది. జన సంచారం లేని కొండ బెల్లంకొండ కోట.
మరో కాలిబాట గుండా నా ప్రయాణం. ఈ రూట్లో ఏమొస్తుందో ఈ కొండ అడవిలో, అడవి కొండలో చూద్దాం ఏం కనిపిస్తుందో ఏం కనిపించవు. ఈ చెట్టుకు ఒక రెడ్ ఫ్లవర్ ఉంది. కొండ ముచ్చులు కనపడలేదు కనపడలేదు అనుకున్నాం. ఆ కొండ మీద అదిగో దూరంగా కొండ ముచ్చు కనపడతా ఉంది. ఆ దరికి దూకుతూ ఉంది. ఈ కొండ మీద నెక్స్ట్ ఏంటి నెక్స్ట్ ఏంటి అన్నట్టుంది. ఏం తెలియకుండానే ఈ ప్రయాణం. ఈ పెద్ద రాటి కొండ కాడ సెలయేరు ఒకటి ఉంది. మూడు వందల అరవై రోజులు ఈ కోనేరులో నీళ్లు ఉంటాయి. ఇక్కడ ఒకటి ఉంది, అవతల ఒకటి ఉంది, మొత్తం మూడు ఉన్నాయి. రెండింటికి వెళ్ళటం కుదురుతుంది, మూడోది కొద్దిగా కొండ జారుడులాగుంది. ఈ నీళ్ళు ఏదో ప్రయాణిస్తూ ఉన్నట్టు ఉన్నాయి. చేపలు, తోక కప్పలు అన్నీ ఉన్నాయి ఈ నీళ్ళల్లో.
అద్భుత సెలయేరులాగుంది. ఈ కొండపైనే కొండముచ్చులు విపరీతంగా నివసిస్తాయని అర్థమవుతుంది. మరో కాలిబాట గుండా ప్రయాణం. ఈ కాలిబాట ద్వారా ఏమొస్తుందో చూద్దాం. ఒక్కొక్క కాలిబాటకి ఒక్కొక్క అద్భుతం కనపడతా ఉంది ఈ ఏరియాల్లో. ఇక్కడ ఒక ఎండిపోయిన చెరువు కనపడతా ఉంది. నీళ్ళైతే ఎక్కువ లేవు. ఇక్కడ చెట్లే మనుషుల్లాగా ఉన్నాయి, నరభక్షకుల్లాగా భయంకరంగా అటు ఇటు నిలబడి ఉన్నట్లు.
ఈ చెరువు పక్కనే ఒక పెద్ద మర్రి చెట్టు ఉంది ఊడలతో. ఇక్కడ ఏదో పొంగళ్ళు చేశారు ఎవరో, పొయ్యి ఉంది. ఇటువైపు ఏ దారి ఉందో అర్థం కావట్లేదు. ఈ సౌండ్లన్నీ వేల పాములు బుసలు కొట్టినట్టు ఉంటుంది. మీరు కూడా వినండి, గమనించండి. పూర్తి కోట శిఖరం కాడికి వెళ్తా ఉన్నాము. ఆ కనిపించేదే మెయిన్ కోట. ఈ కొండ శిఖరంపై విపరీతమైన గాలి వస్తుంది. మనుషులు కూడా గాలికి ఎగిరిపోయే విధంగా ఉంది. చాలా జాగ్రత్తగా ఎక్కాలి ఇక్కడ. కోట పూర్తి శిఖరంపై ఇక్కడ శివలింగ ఆకారంలో రోలు ఒకటి ఉంటుంది. బెల్లంకొండ కోట దిగువ మార్గము దిగుట. మేము జారిన రాయ్ శిఖరం నుంచి పావంతు దిగాను, ఇంకా ముప్పావంతు దిగాల. కొండ దిగువకు చేరుకున్నాం. ఇప్పుడు కొండ దిగువ దగ్గరలో ఉన్న రెండు మూడు దేవాలయాలు మీకు చూపించగలను. ఈ కొండ దిగువన మనకి ఎంట్రన్స్ అని ఆంజనేయ స్వామి ఆలయం ఒకటి కనపడతా ఉంటుంది, చూద్దాం. కొండ ఎగువ నుంచి దిగువకు వచ్చాము.
బెల్లంకొండ మండలం, palnadu జిల్లా, బెల్లంకొండ కోట.
ఇప్పుడు దిగువన ఈ కొండకి దగ్గరలో ఉన్న దేవాలయాల్ని మనం దర్శిద్దాం.
మన కోటలో
ఈ దిగువ భాగంలో ఉన్న ఆలయాలు. ఇక్కడ ఒక పాత ఆలయం ఉంది, రాళ్ళు అడ్డు పెట్టారు, లోపల ఏ విగ్రహాలు లేవు. ఇక్కడ ధ్వజస్తంభం, ధ్వజస్తంభం కింద చిన్న ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది. లోపల సీతారాములు వారు ఉన్నారు అనుకుంటా, చూద్దాం. తలుపులో ఏమన్నా మనం వీడియో తీయగలమేమో.
ఈ తలుపులోంచి గర్భాలయం కనపడతా ఉంది. వీడియో తీద్దాం, చూద్దాం మనం కూడా. ఇప్పుడు మనం గౌతమేశ్వర ఆలయాన్ని దర్శిద్దాం. ఎంట్రన్స్లో ఇక్కడ వాటర్ వస్తూ ఉన్నాయి. ఓపెన్ చేసి కొంచెం తాగి చూసే చాలా బాగున్నాయి. శ్రీవల్లి దేవసేన సమేత కుమారస్వామి ఆలయం, శ్రీ నాగేశ్వర గౌతమేశ్వర శివలింగ ఆకారం గర్భగుడిలో నాగేంద్ర స్వామి శిలా ప్రతిమ, పక్కనే పుట్ట, నాగేంద్ర పుట్ట. శ్రీ నాగేశ్వర మరియు గౌతమేశ్వర స్వామి దేవస్థానం యొక్క స్థల పురాణం సంబంధించిన వివరాలు. నాగేంద్ర స్వామి పుట్ట, భక్తులు పూజలు చేసి వెళ్ళారు ఇక్కడ. హోమగుండం, ఇక్కడ భక్తులు ఇచ్చిన చందాల బోర్డు. ఇక్కడ చిన్న ఆంజనేయ స్వామి దేవాలయం ఒకటి ఉంది.
మరో ఆలయం వీరభద్రస్వామి ఆలయం. ఈ బెల్లంకొండ ఊర్లో ఈ హౌస్లన్నీ ఒక కోటలాగా, ఒక రాజప్రాసాదం లాగా ఉంటా ఉంటాయి. చూశారుగా ఫ్రెండ్స్, ఈ కొండపైన ఉన్న మల్లేశ్వరి ఆలయం దర్శనాన్ని కూడా మీకు మూడో పార్ట్లో చూపించగలను. నా Ramesh hero triple nine YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సహకరించండి. Thank you, thank you friends.